సెవెన్ ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉండి ఎప్పుడు ఫోన్ ఎత్తి ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ముందుండి నడిపించే నాయకులు జక్కంపూడి రాజా.
చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం చూసి ఓటేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటే, మా పొత్తులు చూసి ఓటేయమని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి.
మీరు జక్కంపూడి రాజా గారిని మళ్ళా ఎన్నుకుంటే ఈసారి మంత్రిగా ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతాన్ని మరింత డెవలప్ చేస్తారని చెప్పి
పొత్తులు చూసి ఓటేయాలా, లేదా రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా జరిగినటువంటి సంక్షేమం అభివృద్ధి చూసి ఓటేయాలనేటువంటిది ప్రజలు ఇప్పటికే నిర్ణయానికి వచ్చారు.
మిమ్మల్ని అందరినీ కూడా రాజాని అత్యంత అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
సో తప్పకుండా పొత్తుల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ప్రజలకి ఏం చెప్పి ఓటడుగుతాయి?
ఈరోజు.
మేము ముగ్గురం కలిసాం కాబట్టి ఓటేయమని చెప్పి అడుగుతాయా? లేదా మేము గడిచినటువంటి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మేము పనిచేసినప్పుడు పేదవాడికి ఏ రకమైనటువంటి సంక్షేమం అభివృద్ధి చేయలేదు కాబట్టి మాకు ఓటేయమని చెప్పని అడుగుతాయా? లేకపోతే నేను ఒక రాజకీయ పార్టీని పెట్టి కేవలం ఇంకో రాజకీయ పార్టీ పల్లకి మోయడానికి మాత్రమే ఉన్నానని చెప్పి ఇంకొకరు చెప్తారా? లేదా రాష్ట్రానికి ఇచ్చినటువంటి విభజ విభజన హామీలు రెండు వేల పద్నాలుగులో అమలు చేస్తామని చెప్పినటువంటి ఒక రాజకీయ పార్టీ ఇప్పటికీ కూడా ఏది అమలు చేయకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి ఇంకొక రాజకీయ పార్టీ చేసినటువంటి కార్యక్రమాలను చూసి ఓటేయమని అడుగుతారా? లేదా పరోక్షంగా ఈ రాష్ట్రాన్నే విభజన కారణమైనటువంటి మరో జాతీయ పార్టీ అండదండగా నిలబడి పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తున్నటువంటి ఆ రాజకీయ పార్టీని చూసి ఓటేయమంటారా? దేనికి ఓటేయాలి చెప్పండి? దేనికి కూడా వారికి అర్హత లేదు, ఓటు అడిగేటువంటి అవకాశం కూడా ఈరోజు ప్రతిపక్షాలకి లేవు. ఇటువంటి కూటములు ఎన్ని రాజకీయ పార్టీలు కలిసి వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని కనీసం టచ్ కూడా చేయలేరు. మా టార్గెట్ ఏదైతే ఉందో ఆ టార్గెట్ని రీచ్ అయ్యేటువంటి దానికి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నారు. డెఫినెట్గా మళ్ళీ అంతిమ విజయం రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫలితం వచ్చిందో ఆ ఫలితానికి మించి ఫలితం వస్తుందని చెప్పి అందరం కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాము.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.